జై వాల్మీకి,
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకి ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, జై వాల్మీకి, జై వాల్మీకి.
వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో బోయకొండ ఆలయ చైర్మన్ వాల్మీకులకి ఇవ్వాలని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం దిగువపల్లిలో వెలిసినటువంటి మహాశక్తివంతమైనటువంటి వాల్మీకుల ఆడబిడ్డ అయినటువంటి బోయకొండ ఆలయ చైర్మన్ను గత దశాబ్దాలుగా ఇరవై సంవత్సరాలుగా వాల్మీకులు ఇవ్వాలని చెప్పేసి వాల్మీకి సంఘాలు, వాల్మీకి మహాసేన, విఆర్పిఎస్ అనేక రకాలుగా వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో ఈరోజు బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నది. అయితే రాజకీయం ముందు గత రెండు వేల పన్నెండులో వాల్మీకులు వాల్మీకి మహాసేన ఎన్నో ధర్నాలు, కార్యక్రమ ధర్నాలు, రాస్తారోకోలు, సబ్ కలెక్టరేట్ ముట్టడి, రాజకీయ నాయకులు మేము ఇంట్లో ముట్టడి, అనేక విధాలుగా వినతిపత్ర రూపంలో వాల్మీకి మహాసేన ఇస్తున్న ఇచ్చింది రెండు వేల పన్నెండులో. అయితే పాలకులు, అధికారులు ఖచ్చితంగా మీది న్యాయమైన కోరిక, మీ ఆడబిడ్డ మీరు పరిపించే పరిపాలించే హక్కు మీకుంది అని చెప్పేసి పాలకులు, అధికారులు తూతూ మాటలు చెప్తున్నారు తక్క తప్ప చేసిన దాఖలాలు అయితే ఏమి లేవు. కేవలం డబ్బు, అహంకారం, షో ఇచ్చే వాళ్ళకే ఈరోజు రాజకీయ పదవులు కట్టబెడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ పార్టీ పాలకులకు, అధికారులకు మా యొక్క ఉనికి చెప్తున్నాం ఏమంటే వాల్మీకి బోయకొండ బోయకొండ చైర్మన్ వాల్మీకులకి అని చెప్పేసి సవినయంగా వివరిస్తున్నాం. గత ప్రభుత్వాలు రెండు వేల పన్నెండులో ఇదే విధంగా చెప్పినారు, చేసిన దాఖలాలు అయితే లేవు. అయితే ఇంతవరకు జిల్లాలో ఎన్నో నామినేట్ పదవులు ఇచ్చినారు, వాల్ అగ్రకులాలకే ఇచ్చారు. కానీ వాల్మీకులు ఇంత పర్సెంట్ నాలుగు నియోజకవర్గాలు శాసిస్తున్నారు. ఈరోజు ఒక్కరికి కూడా నామినేట్ పదవులు ఏమన్నా ఇచ్చారమో చెప్పండి, నాయకులు, పాలకులు, అధికారులే చెప్పండి. రీసెంట్గా వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ను పాలకవర్గం ఏర్పాటు చేయింది, కానీ దానికి నిధులు ఇచ్చిన పాపాన ఏ పార్టీగా లాస్ట్ ప్రభుత్వం అట్లే ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది. అయితే బోయకొండ చైర్మన్ వాల్మీకులకి ఇవ్వాలని చెప్పేసి పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తూ ఈయన పక్షంలో ఖచ్చితంగా నాయకులకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
మనము రెండు వేల పన్నెండు సంవత్సరం నుండి వాల్మీకి సంఘాలు అనేక పోరాటాలు చేస్తున్నాయి. మనము చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గము దిగువపల్లి గ్రామంలో నడిచినటువంటి బోయల ఆరాధ్య దైవం బోయకొండ గంగమ్మ గుడి చైర్మన్ పదవిని వాల్మీకులకు కేటాయించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. మేము ఏ ప్రభుత్వానికి ఏ నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. మీడియా ముఖాన మేము తెలియజేయడం ఏమనగా, ఎన్నో సంవత్సరాల నుండి సేవకులుగానే ఉన్నారు. మీరు వాల్మీకులు గుర్తించి మీకు సర్పంచుల దగ్గర నుండి, మండల చైర్మన్ పదవి దగ్గర నుండి ఎంతోమంది వాల్మీకి కుటుంబీకులు అన్ని పార్టీలకు సేవ చేస్తున్నారు. దయ ఉంచి ప్రభుత్వానికి తెలియజేయడం ఒకటే, వాల్మీకి తలారి బోయి కుటుంబాలకు చెందినటువంటి కుటుంబానికి చెందిన వ్యక్తులకి మీరు బోయకొండ ఆలయ చైర్మన్ పదవిని మీరు కట్టబెట్టాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం మీడియా తరఫున. ధన్యవాదాలండి.